హలో పీపుల్, బాగున్నారా? ఇంక మనకి సమ్మర్ అంటే గుర్తొచ్చేది మామిడికాయ. అయితే మరి అలాంటి మామిడికాయతో మనం చాలా రెసిపీస్ అయితేనే చేసుకోవచ్చు. అయితే అందులో ఒక రెసిపీ నేను మీ ముందుకి తీసుకొచ్చాను. అయితే రెసిపీలోకి వెళ్ళే ముందు welcome to Shanmukvlogs for multipurpose. Please like, share and subscribe. మీరు ఎప్పుడైనా మామిడికాయతో ఇలా uppudu pindi try చేస్తారా? uppudu pindi అంటే ఇప్పుడు చేసిన పిండి కాదండి, ఇప్పుడు బియ్యం నూక అని అర్థం. నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది బియ్యం నూక అనమాట. మనం దీన్ని ఉప్పు నూక అని కూడా అంటారు. అయితే ఇప్పుడు నేను ఈ నూకతో చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాసు అంటే దీంతో రెండు గ్లాసులు నూక తీసుకున్నాను నేను. ఒకటికి రెండు గ్లాసులు వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నేను ఇక్కడ చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. నాకు ఇదైతే బాగా కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక నేను ఈ గ్లాస్ తోటి నూక తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. అలాగే నేను రెండు గ్లాసులు నూక తీసుకున్నాను, అంటే నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. నేను నాలుగు గ్లాసులు వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొక అర గ్లాసు వాటర్ నేను పోసుకున్నాను, ఎందుకంటే బాగా ఉడకడం కోసం. నేను ఇప్పుడు ఇందులో కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు, కొద్దిగానే వేసుకున్నాను, ఎందుకంటే మనకి ఇది మంచి టేస్ట్గా వచ్చి ఉడకడం కోసం అనమాట. మీకు ఇందులో కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను ఒక రెండు పుల్లటి మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇలా ముక్కలు కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు నేను ఇందులో ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. మీరైతే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, అది మీ ఇష్టం. అలాగే కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. నేను అందులో ఎక్కువ వేయలేదు కదా, మనకి ఇందులో వేసిన సాల్ట్ మొత్తం మనకి ఇప్పుడు పిండికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి మిక్సీ పట్టుకుని ఒక పేస్ట్ లాగా ఆడుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను. మనకు కావాలంటే ఇందులో ఉల్లిపాయ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. అలా ఉల్లిపాయ వేసుకుని గ్రైండ్ చేసుకున్నది వేడి వేడి అన్నంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే అలాగే తింటాను. ఇప్పుడు నాకు uppudu పిండికి అయితే ఉల్లిపాయ అవసరం లేదు, అందుకే నేను ఉట్టి మామిడికాయ అయితేనే వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ వాటర్ అయితే మరిగిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులో ముందుగానే కొలుచుకుని ఉంచుకున్న నూక అయితే వేసుకుంటున్నాను.
నూక వేసుకున్నాక ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే మాత్రం మనం కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి. ఓకే, టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను మూత అయితే తీసి చూస్తున్నాను. ఇదిగో చూడండి, బాగా ఉడికిపోయింది కదా. నీళ్ళు మనం కరెక్ట్గా పోసుకున్నాం కాబట్టి. ఇప్పుడు లేదంటే మనం తక్కువ వాటర్ పోసుకుంటే, ఒకటికి రెండే పోసుకుంటే మరీ పొడి పొడిలాడుతూ ఉంటుంది. అయితే మనం నూక తిన్నట్టు ఉంటుందన్నమాట. అలాగే మరీ ముద్దగానే అవ్వకూడదు, చివుడిపోయినట్టు ఉంటుంది. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం పొడి పొడిలాడుతూ బాగుంటుంది అనమాట. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నాకైతే బాగా ఉడికింది. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం ఒక పెద్ద పళ్ళుని తీసుకుందాము. ఇప్పుడు నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న నూక దీని మీద వేసేసుకుందాము. ఇలా వేడి వేడిది ఈ పేస్ట్ మీద వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఏమైనా పచ్చివాసన ఉంటే పోతుందన్నమాట మామిడికాయలోని. సో ఇలా వేసేసుకుని దీన్ని బాగా ఇలా పొడి పొడిగా ఉండలు లేకుండా విప్పుకోవాలన్నమాట. ఎప్పుడు పులిహోరతోటి ఇలాగే కాకుండా, రైస్తో కాకుండా ఇలా కూడా నూకతో ట్రై చేయండి. ఎప్పటికైనా వా ఎవరికైనా వారాలు అయ్యి ఉన్నప్పుడు, లేదంటే మేము ఉల్లిపాయ అవి తినము, నైట్లు టిఫిన్లు తినేటప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మనం నైట్ చేసుకునే ఇలాంటివి ఏదైనా సరే ఒక నైట్ ఉంచుకుని మర్నాడు రోజు తింటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఈ నూకతో ఈ మామిడికాయనే కాదు, మనం పులిహోరలాగా చింతపండు వాడుతాం చూసారా, అది కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం నిమ్మరసం కూడా వాడుకోవచ్చు. అయితే నిమ్మరసం వాడేటప్పుడు ఏంటంటే పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం కలుపుకోవాలి, లేదంటే చేదుగా ఉంటుంది. అది మీకు కూడా తెలుసు కదా. ఓకే, ఇప్పుడు వేస్తాను. ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోవాలన్నమాట, బాగా చల్లగా అయిపోవాలి. ఇదిగో చూడండి, నేను వాటర్ కరెక్ట్గా వేసుకున్న మూలన నాకు అడుగునైతే పట్టలేదు. లేదంటే కొంతమందికి అడుగున ఒక లేయర్ లాగా పట్టేసి మాడిపోతుంది అనమాట. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది చల్లారిన తర్వాత ఈలోపు మనం అది చల్లారేలోపు మనం తాలింపుకు వేయించుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని, పాన్ వేడెక్కాక ఇప్పుడు నేను అందులో ఒక గ్లాసు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఒకసారి వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని వేరుశనగలు వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగాలి, మరీ ఎక్కువ వేగితే మాడిపోతాయి, మనకి చేదు వచ్చేస్తుంది, బాగోదన్నమాట. కొంచెం మీడియంగా వేయించుకోండి.
ఇదిగో చూడండి, నాకైతే బాగా వేగింది. మనం ఈ వేరుశనగ గుండు ముద్దతో కలిపి తింటే మనకి గుల్లగా పంట కింద దిగిపోవాలన్నమాట. అంత బాగుండాలి. అలాగని మాడకూడదు, అంటే కరకరలాడుతూ ఉండాలన్నమాట. అలాగని మాడిపోతే మాత్రం మనకి చేదుగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఫస్ట్లోనే వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి బాగా వేగిపోతుందన్నమాట. బాగా తొక్కలాగా తొక్కలాగా విడిపోయి చిన్న చిన్నగా ఉండిపోతుంది. అందుకే నేను ముందు నుంచి వేయలేదు పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుంటున్నాను నేను. పసుపు కూడా నేను ఎక్కువ వేసుకోవట్లేదు. ఎక్కువ వేసుకుంటే మనకి పులిహోర తిన్న ఫీలింగ్ వస్తుందని చెప్పి నేను పసుపు అయితే ఎక్కువ వేసుకోవట్లేదు, టేస్ట్ కోసం వేసుకుంటున్నాను అంతే. చివరిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుని అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ముందు నుంచి వేసుకుంటే దీంట్లో ఉన్న టేస్ట్ బాగు పోతుందని చెప్పి నేను లాస్ట్లో వేసుకుంటున్నాను కరివేపాకు. మనకి ఇలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఇంగు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేదనుకుంటే మానేయచ్చు. ఇంగు వల్ల అయితే మొత్తం టేస్టే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో చూడండి, ఇదైతే బాగా చల్లారిపోయింది. మీరు గెరిటతోనూ స్పూన్తోనూ కాకుండా ఇలా చేత్తో మనం కనుక కలుపుకుంటే ఏమైనా ఉండలు లాంటివి ఏమైనా ఉంటే చితుకుపోతాయి అన్నమాట. స్పూన్తోనూ గెరిటతోనూ అయితే అలా అవ్వదు, తినేటప్పుడు ఉండలు ఉండల్లాగా తగులుతుంది. శుభ్రంగా చేతులు కడుక్కుని ఇలా చేత్తోనే కలుపుకోండి. మనం ఇలా చేత్తో కలుపుకుంటే ఏదో పెద్ద పెళ్ళిళ్ళకి మనం పెద్ద వంట చేసిన ఫీలింగ్గా వస్తుందన్నమాట నాకైతే మాత్రం. ఇప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా బాగా చితుక్కోండి. బాగా చితుక్కుని అడుగున మనం మామిడికాయ పేస్ట్ వేసాం కదా, అదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇదిగో చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా, నాకు పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపు అనేది వేసుకుందాము. వేసుకుని బాగా కలుపుకోండి. అసలు మనకి ఇందులో స్పెషల్ ఏంటో తెలుసా? తాలింపు. మనం ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి ఇది అంత టేస్ట్, రుచి ఎంత బాగుంటుందన్నమాట. ఇందులో ఇంగు కూడా వేసాం కదా, ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, నేను పసుపు కొద్దిగానే వేసుకున్నాను, నాకు ఇంకా తెల్లగా కనబడుతుంది, బాగుంటుంది. ఇలాగే మీకు ఇలా వద్దు పసుపుగానే కావాలి అనుకుంటే మీరు పసుపు ఎక్కువ వేసుకునైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదంటే రాత్రిపూట్ల టిఫిన్ తినేవాళ్ళు అయినా సరే ఎప్పుడైనా సరే చేసుకుని తినొచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి వంటకాలు ఏమైనా చేసినప్పుడు ఫస్ట్లో ఫస్ట్ అయితే మాకు దేవుడికి నైవేద్యం పెట్టే అలవాటు ఉంది. మీలో ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉందో నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇది ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much guys, bye. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.